Megastar అంటే ముందుగా అందరికీ డాన్స్లు, ఫైట్లు మాత్రమే గుర్తొస్తాయి. ఆయనలో ఎంతో గొప్ప నటుడు ఉన్నా కానీ ఫ్యాన్స్ మాత్రం ఆయన్ని ఇంకా పాత ఫార్మెట్లో మూస చట్రంలోనే ఇరికించేస్తున్నారు. నటనకు స్కోప్ ఉన్న పాత్రల కోసం చిరంజీవి ప్రయత్నించే అవకాశమే ఇవ్వటం లేదు. గతంలో చిరంజీవికి స్టార్డమ్ వచ్చాకే స్వయం కృషి చేశారు. రుద్రవీణ లాంటి క్లాసిక్ మూవీలో నటించారు. ఆపద్ బాంధవుడు లాంటి అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ ను ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ వైపు కూడా చిరు ఆలోచించడమే మానేశారు. అభిమానులకు ఏం కావాలో అదే ఇస్తున్నారు, కానీ తనలోని నటుడిని నిలువున చంపుకుంటున్నారు. చిరంజీవి ఎప్పుడు అభిమానుల గురించే ఆలోచిస్తారు, కానీ ఆయన గురించి ఆలోచించే అభిమానులు కొందరే ఉన్నారు. చిరంజీవిలోని అసలు నటుడిని చూడాలని ఎదురు చూస్తున్న కల్ట్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. కోలీవుడ్లో రజనీకాంత్, కమల్ హాసన్, మాలీవుడ్లో మోహన్ లాల్, మమ్ముటి, అటు బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్ లాంటి గ్రేట్ యాక్టర్స్ కు ఏమాత్రం తీసిపోని నటుడు చిరంజీవి. ఆయా ప్రాంతాల్లో ఈ హీరోలు చేసిన ప్రయోగాలకు అక్కడి ప్రేక్షకుల నుంచి గట్టి సపోర్ట్ దొరుకుతుంది. అందుకే వాళ్ళు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో కొత్త కొత్త పాత్రలతో వెండి తెరపై అద్భుతమైన నటనను ప్రదర్శిస్తున్నారు. కానీ ఇక్కడ చిరంజీవి మాత్రం ఆయన ఫ్యాన్స్ ఇమేజ్ చట్రంలో బిగించేశారు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఇంకా ఆయన దగ్గర నుంచి డాన్స్లు, ఫైట్లు ఆశిస్తున్నారంటే మారాల్సింది మెగాస్టారా లేక ఆయన ఫ్యాన్సా అని ప్రశ్నించే వాళ్ళు సైతం లేకపోలేదు. ఒకానొక ఇంటర్వ్యూలో the great director Balachander megastar గురించి చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యం కలగక మానదు. రజనీకాంత్, కమల్ హాసన్ కలిస్తే చిరంజీవి అని, అందులోనూ ఒక యూనిక్ స్టైల్ మెగాస్టార్లో ఉంటుందని గొప్పగా కామెంట్ చేశారు. అటు కమల్ హాసన్ కూడా చిరంజీవి గురించి ఓ ఇంటర్వ్యూలో గొప్పగా చెప్పారు. రుద్రవీణ తమిళ్ వర్షన్లో తాను నటించానని, కానీ తెలుగులో చిరంజీవి తనను మించిన నటన్ని ప్రదర్శించారని, అలాంటి పర్ఫార్మెన్స్ చిరు నుంచి అరుదుగా వస్తాయని చెప్పుకొచ్చారు. రుద్రవీణ సినిమాని తెలుగు, తమిళ్లో బాలచంద్రే డైరెక్ట్ చేశారు. ఈ సినిమాకు తెలుగులో నేషనల్ అవార్డు వచ్చింది. ఉత్తమ జాతీయ సమైక్యత చిత్రంగా నర్గిస్ దత్ అవార్డు గెలుపొందింది. అలాగే చిరంజీవికి రాష్ట్ర నంది అవార్డులో ఉత్తమ నటుడిగా జ్యూరీ పురస్కారం లభించింది. అలాగే స్వయం కృషికి, ఆపద్ బాంధవుడు సినిమాలకు నంది అవార్డులు వచ్చాయి. చిరంజీవి పర్ఫార్మెన్స్ ఇచ్చిన ప్రతిసారి అవార్డులు గెలుచుకున్నారు. కానీ అభిమానులే ఆయనకు సపోర్ట్ చేయలేదు. అలా చేసి ఉంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో కూడా ఓ అమితాబ్, ఓ కమల్ హాసన్, ఓ మమ్ముటి ఉండేవారు. ఇప్పటికైనా ఆయన తన రూట్ మార్చుకోవాలని కొంతమంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మాకు ఆ రుద్రవీణ చిరంజీవి కావాలి, మాకు ఆ స్వయం కృషి చిరంజీవి కావాలి, మేము ఆ ఆపద్ బాంధవుడు చిరంజీవిని చూడాలి, మాకు అమ్మడు let's do కుమ్ముడు అవసరం లేదు, మాకు అప్పటి చిరు మా స్టెప్స్ అవసరం లేదు, మాకు మీసాల పిల్ల అనే రొమాంటిక్ సాంగ్స్ కూడా అక్కర్లేదు, మాకు చిరంజీవిలో ఉన్న అసలు సిసలు నటుడు కావాలి, ప్రపంచానికి ఇప్పటిదాకా తెలియని ఓ కొత్త చిరంజీవి కావాలని డిమాండ్ చేస్తున్నారు. మరి మెగాస్టార్ దాకా ఈ డిమాండ్స్ వెళతాయా? మళ్ళీ చిరు నుంచి అవార్డ్ విన్నింగ్స్ పర్ఫార్మెన్స్ వస్తాయా? Let's wait and see.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.